హాయ్ ఫ్రెండ్స్, సో ఇది చూసారా ముల్లంగి. సో ఈరోజు మనం ముల్లంగి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను మనం డిస్కస్ చేద్దామండి. సో ఈ ముల్లంగి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ప్రతి ఒక్కరు ముల్లంగి తినచ్చండి. సో మాకు బీపీ ఉంది తినచ్చా, మాకు షుగర్ ఉంది తినచ్చా, మాకు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తినచ్చా, అందరూ ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతి ఒక్కళ్ళు తినచ్చండి ఈ ముల్లంగి. సో కొన్ని వెజిటబుల్స్ అయితే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినకూడదు. ఫర్ సపోజ్ పొటాటో ఉందనుకోండి, షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు అలా చెప్తారు కదా. కాకపోతే ఈ ముల్లంగి ప్రతి ఒక్కరు తినచ్చండి. ప్రతి ఒక్కరు తినే వెజిటబుల్లే ఈ ముల్లంగి అన్నమాట. సో ముల్లంగి యొక్క హెల్త్ బెనిఫిట్స్ మనం డిస్కస్ చేద్దామండి వన్ బై వన్. సో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నారనుకోండి, వాళ్ళకి ఈ ముల్లంగి అనేది చాలా హెల్ప్ చేస్తుందండి. సో వెయిట్ లాస్ అవ్వడానికి ముల్లంగి ఎంతో హెల్ప్ చేస్తుందండి. నెక్స్ట్ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ముల్లంగి తీసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ముల్లంగి చాలా మంచిదండి. నెక్స్ట్ బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ని ఈ ముల్లంగి అనేది తగ్గిస్తుందండి. నెక్స్ట్ ఈ ముల్లంగి అనేది పొటెంట్ యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీ ఉంటుందండి. సో ఎవరైనా క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు ముల్లంగి తినొచ్చండి. నెక్స్ట్ మనకి క్యాన్సర్ అనేది రాకుండా కూడా దోహదం చేస్తుంది, హెల్ప్ చేస్తుందండి. మన క్యాన్సర్ రాకుండా హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఎవ్రీడే మనం ఎన్నో కార్సినోజెనిక్ సబ్స్టెన్స్కి ఎక్స్పోజ్ అవుతూనే ఉంటామండి బయటకు వెళ్ళినప్పుడు. సో అలాంటి సబ్స్టెన్స్కి, కార్సినోజెనిక్ సబ్స్టెన్స్కి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమవుతుందంటేనండి, డిఎన్ఏ మ్యూటేషన్స్ అనేవి జరిగి మనకి క్యాన్సర్ అనేది కాజ్ అవుతుంది అన్నమాట. సో ఇటువంటి మ్యూటేషన్స్ని ఇన్హిబిట్ చేస్తుంది అన్నమాట ఈ ముల్లంగి అనేది. నెక్స్ట్ ఇది ఫ్రీ రాడికల్స్ నుంచి కూడా మన శరీరాన్ని కాపాడుతుందండి. ఈ ముల్లంగిలో అబండెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ ఎవరికైనా ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉందనుకోండి, అటువంటి వాళ్ళు కూడా ఈ ముల్లంగి తీసుకుంటే ఊపిరి అనేది ఫ్రీగా పీల్చుకుంటారండి. ఓకేనండి. నెక్స్ట్ శరీరంలో కూలింగ్ ప్రాపర్టీని ఎన్హాన్స్ చేస్తుందండి. సో ఎవరికైనా బాడీ అనేది వేడైపోతున్న, వేడి చేసిన అలాంటి వాళ్ళు కూడా ముల్లంగి తీసుకుంటే మన శరీరం అనేది కూల్గా అవుతుందండి. కొంతమందికి హాట్ ఫ్లాషెస్ వస్తాయి కదా, ఫర్ సపోజ్ కొంతమందికి మ్యానోఫేజ్ వచ్చేటప్పటికి ఏంటంటే కొన్ని సిమ్టమ్స్ వస్తాయండి, హాట్ ఫ్లాషెస్ అలాంటి సిమ్టమ్స్ వస్తాయన్నమాట. సో సడన్గా హ్యాండ్స్ ఫేస్ అన్నీ హీట్ అయిపోతాయండి. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ని కూడా రెడ్యూస్ చేస్తామన్నమాట. కూలింగ్ ప్రాపర్టీ ఉంటుందండి ముల్లంగికి. ఓకేనండి. నెక్స్ట్ డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుందండి. డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. దీంట్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. It is a fiber rich food అన్నమాట. సో ఈ ఫైబర్ అనేది అధికంగా ఉండడం వల్ల ఇది కాన్స్టిపేషన్ ఎవరికన్నా ఉంటే దాన్ని ప్రివెంట్ చేస్తుందండి. కాన్స్టిపేషన్ అంటే ఏంటంటే మలబద్ధకం అంటామన్నమాట. సో ఇటు మలబద్ధకం ఉన్న వాళ్ళు ఈ ముల్లంగి తీసుకుంటే చక్కగా ఫ్రీ మోషన్ అనేది అవుతుందండి. నెక్స్ట్ యాసిడ్ రిఫ్లెక్స్ ఎవరికన్నా ఉన్నా కూడా ముల్లంగి తీసుకుంటే యాసిడ్ రిఫ్లెక్స్ అనేది తగ్గుతుందండి. అంటే పుల్ల తేనుపులు అంటాం కదా, అది మాట. Next irritable bowel syndrome ఉన్న వాళ్ళు కూడా ముల్లంగి తీసుకుంటే చాలా మంచిదండి. నెక్స్ట్ ఎవరికైనా అల్సర్స్ ఉన్నాయి అనుకోండి, ఈ అల్సర్స్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా ముల్లంగి తీసుకుంటే మీకు ఈ ముల్లంగిలో ఉన్న మ్యూకస్ అనేది అల్సర్ మీద ఒక లేయర్లా ఫామ్ అవుతుందండి. ఫామ్ అవడం వల్ల మీరు ఆహారం తీసుకున్నప్పుడు ఆ అల్సర్కి మంట అనేది రాదన్నమాట. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఒక మ్యూకస్ లేయర్ని ఫామ్ చేస్తుంది కదా అల్సర్ మీద. సో మీరు ఆహారం తీసుకున్నప్పుడు మీకు మంట అది తగ్గుతుంది అనమాట, మంట రాదు. సో కంపల్సరీ ఎవరికైనా గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉంటే ముల్లంగి తీసుకోండి. ముల్లంగి is a awesome vegetable అండి. సో ప్రతిరోజు మనం దీన్ని తీసుకోవచ్చు అన్నమాట. చట్నీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ముల్లంగి చట్నీ ఎలా చేయాలో నేను చెప్తాను, ఓకేనండి. నెక్స్ట్ ఎవరికైనా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేకపోతే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇంకా ఏమన్నా డిసీజెస్ ఉంటానండి, వాళ్ళకు కూడా ముల్లంగి చాలా మంచిది అన్నమాట. ఈ ముల్లంగి అనేది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేస్తుంది. నెక్స్ట్ బీపీని రెడ్యూస్ చేస్తుందండి. హై బీపీ ఎవరికైనా ఉంటే ఈ ముల్లంగి తీసుకుంటే బీపీ అనేది తగ్గిస్తుందండి. ముల్లంగిలో చాలా మన హార్ట్కి చాలా మంచిది. నెక్స్ట్ మన బీపీ తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, ఓకేనండి. నెక్స్ట్ మన వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుందండి. సో మన వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనం చూసారా డిఫరెంట్ డిఫరెంట్ వైరసెస్ వచ్చేస్తున్నాయండి. కరోనా ఇంకా పోలేదు, అలాగే ఇంకా చాలా వైరస్లు ఉన్నాయండి. సో వీటన్నిటి నుంచి మనల్ని మనం సంరక్షించుకోవాలంటే మనం మంచి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ అనేది తీసుకోవాలన్నమాట. ముల్లంగి, ఇంకా గార్లిక్, జింజర్ గార్లిక్, ఇలాంటి ఇంకా మంచి టమాటో, ఇలాంటి మంచి మంచి ఆహార పదార్థాలు తీసుకోవాలండి. తీసుకుంటే మనం ఏంటంటే ఇప్పుడు డెవలప్ అయ్యే ఈ వైరస్ బారి నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. ముఖ్యంగా లేడీస్కి బోన్ డెన్సిటీ అనేది వయసు పెరిగే కొద్దీ తగ్గిపోతుందండి, ఓకేనండి. సో మెనోఫేజ్ వచ్చేటప్పుడు కూడా బోన్ డెన్సిటీ అనేది తగ్గుతుంది అన్నమాట. సో బోన్ హెల్తీగా ఉండడానికి మనకి ముల్లంగి ఎంతో దోహదం చేస్తుందండి, ఓకేనండి. స్కిన్ అనేది క్లియర్గా ఉండడానికి, ఆరోగ్యవంతంగా ఉండడానికి ఈ ముల్లంగి ఎంతో దోహదపడుతుంది. నెక్స్ట్ యూవీ రేస్, మనం బయటకు వెళ్ళినప్పుడు యూవీ రేస్కి ఎక్స్పోజ్ అవుతాం కదండి. ఈ యూవీ రేస్ నుంచి కూడా మన యొక్క స్కిన్ని ఈ ముల్లంగి అనేది రక్షిస్తుంది అనమాట. ఎందుకంటే it having a antioxidant property ఉండడం వల్ల మనకి యూవీ రేస్ నుంచి, నెక్స్ట్ అదర్ ఫ్రీ రాడికల్స్ నుంచి కూడా మన స్కిన్ని రక్షిస్తుంది. మన స్కిన్ క్లియర్గా ఉంటుంది. బ్లడ్ అనేది కూడా చాలా క్లియర్గా ఉండడానికి, మీన్స్ బ్లడ్లో ఉన్న ఇంప్యూరిటీస్ని రెడ్యూస్ చేస్తుందండి, ఓకేనండి. నెక్స్ట్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మనకి రిలీఫ్ ఇస్తుందండి. It having anti fungal property. Next anti fungal property కూడా ఈ ముల్లంగికి ఉందండి. ఈ ముల్లంగిలో RSAFP2 అనే సబ్స్టెన్స్ ఉందండి. ఇది యాంటీ ఫంగల్ ప్రాపర్టీ ఉన్న సబ్స్టెన్స్ అన్నమాట. దీనివల్ల మనకి ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి మనకి విముక్తి అనేది కలుగుతుందండి. So vaginal infection, so candida causing vaginal infections ఉంటాయి కదండి. ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా, ఈ వెజైనల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మనకి ఈ ముల్లంగిలో ఉన్న RSAFP2 అనే సబ్స్టెన్స్ అనేది చాలా యాంటీ ఫంగల్ ప్రాపర్టీ కలిగి ఉండటం వల్ల ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ని క్యూర్ చేస్తుందండి. నెక్స్ట్ ఓరల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయండి. ఈ ఓరల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని కూడా ఈ ముల్లంగిలో ఉన్న RSAFP2 అనే సబ్స్టెన్స్ అనేది ప్రివెంట్ చేస్తుందండి. సో ఏది పడితే అది నోట్లో పెట్టేసుకుంటే మనకి ఓరల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయండి. నెక్స్ట్ ఇది ఎవరైనా ప్రీ డయాబెటీస్ అంటే ఇంకా డయాబెటీస్కి వెళ్ళే ముందు మాట, ఓకేనా. ఎవరైనా ప్రీ డయాబెటీస్ ఉందనుకోండి, అలాంటి వాళ్ళు ఈ ముల్లంగి తీసుకోవడం వల్ల బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయండి. ఓకేనండి. సో షుగర్ అంత త్వరగా రాదన్నమాట. నెక్స్ట్ హైడ్రేట్, మన బాడీని ఎప్పుడు హైడ్రేషన్లో ఉండేలాగా దోహదపడుతుంది. అంటే ఏంటంటేనండి, ఈ ముల్లంగిలో 90% వాటర్ కంటెంట్ ఉంటుంది అన్నమాట. దీనివల్ల మనకి బాడీ అనేది ఎప్పుడు హైడ్రేషన్ స్థితిలో ఉంటుంది. సో ఈ హైడ్రేషన్ స్థితిలో ఉండడం వల్ల మనం చక్కగా ఆరోగ్యంగా ఉంటామండి. ఓకేనండి. ఈ హైడ్రేషన్ బాడీ అండ్ స్కిన్ అనేది హైడ్రేట్గా ఉండడం వల్ల ఏమవుతుందండి, స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది అన్నమాట. ఒక హైడ్రేషన్ ప్రాపర్టీ అనేది మన బాడీ లాస్ అవుతుంది. అంటే ఏంటంటేనండి, హైడ్రేషన్ ప్రాపర్టీ అంటే వాటర్ అనేది ఏం తక్కువగా ఉందనుకోండి, మనం వాటర్ తక్కువగా తీసుకున్నా ఒక్కొక్కసారి కొంతమంది షుగర్ పేషెంట్స్కి యూరిన్ ద్వారా ఎక్కువ వాటర్ వెళ్ళిపోతుందండి. సో ఇలాంటి వాళ్ళు ముల్లంగి తీసుకోవడం వల్ల బాడీ అనేది హైడ్రేషన్గా ఉంటుందండి. సో ఒకవేళ మన బాడీలో వాటర్ అనేది లాస్ అయిందనుకోండి, మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటే చూడండి, పూర్ స్కిన్, స్కిన్ అనేది ముడతలు పడిపోయి డల్గా ఉంటుందండి. హెడేక్ వచ్చేస్తుందండి. వాటర్ ఎక్కువ తాగకుండా డిహైడ్రేషన్ స్టేట్లో ఉంటే మనకి హెడేక్ అనేది వస్తుంది అన్నమాట. ఓకేనండి. అస్తమానికి మనం జబ్బులకి లోన్ అవుతాం అన్నమాట. నెక్స్ట్ షుగర్ తినాలనే క్రేవింగ్స్ ఉంటుంది. ఈ ముల్లంగి వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. కంపల్సరీ అందరూ ముల్లంగి తిని చూడండి ఎంత పెద్దగా ఉందో ముల్లంగి. Okay friends, bye.